హలో ఎవ్రీవన్, నన్నైతే చాలామంది అడుగుతున్నారు. సరే, ఈ హోమియో మందులు వేసుకున్న తర్వాత మరి పలానా చర్మం మీద పొక్కులు రావడం లాంటిది, చర్మం పగలడం జరుగుతుంది, కొంచెం జలుబు వచ్చినట్లు అవుతుంది, దగ్గు వచ్చినట్లు అవుతుంది, మరి ఒక్కొక్కసారి మోషన్స్ ఇబ్బంది అవుతుంది. ఇట్లా రకరకాల సింప్టమ్స్ అనేవి ఎప్పుడో ఒకసారి కనిపిస్తున్నాయి. అది కూడా చాలామందిలో కనిపించాయి అని చెప్పి అంటున్నారు. ఒకటి గుర్తుపెట్టుకోండి, హోమియో మెడిసిన్స్ ఇచ్చిన తర్వాత జ్వరం వచ్చినా, జలుబు వచ్చినా, దగ్గు వచ్చినా, మరి మోషన్స్ అవుతున్నా, వామిటింగ్స్ అవుతున్నా, చర్మం మీద పొక్కులు వచ్చినా, ఎలర్జీలు వచ్చినా, చర్మం పగిలినట్లు అనిపించినా గుర్తుపెట్టుకోండి, అవన్నీ కూడా గుడ్ సైన్స్. ఎందుకంటే ఈ హోమియో మందులు ఏం చేస్తాయంటే మెడిసిన్ ఇచ్చిన వెంటనే లోపల న్యాచురల్గా హీల్ చేసుకునే ఎనర్జీ అనేది ఉంటుంది, రోగ నిరోధక శక్తి ఉంటుంది. దాంతోపాటు మన శరీరము దానంతట అదే తగ్గించుకునేటటువంటి, ఎటువంటి ఇబ్బంది వచ్చినా తగ్గించుకునేటటువంటి శక్తి శరీరానికి ఉంటుంది. ఈ హోమియో మెడిసిన్ ఏం చేస్తుందంటే లోపలికి వెళ్ళిన తర్వాత న్యాచురల్గా తగ్గించుకునే శక్తి ఏదైతే ఉందో దాన్ని స్టిమ్యులేట్ చేస్తుంది. అలా స్టిమ్యులేట్ చేసినప్పుడు ఆ శక్తి ఏం చేస్తుందంటే ఈ లోపల ఉన్నటువంటి రోగాన్ని ఏదో ఒక విధంగా బయటికి పంపించే ప్రయత్నం చేస్తుంది. ఒకటి చర్మం ద్వారా పంపించే ప్రయత్నం చేస్తుంది. అలా పంపించేటప్పుడు చర్మం మీద పొక్కులు రావడము, చర్మం పగలడము, లేదా దురదలు రావడము జరుగుతుంది. అదేవిధంగా త్రూ నోస్, ముక్కు ద్వారా పంపించినప్పుడు జలుబు, దగ్గు లాంటివి వస్తాయి. తర్వాతకి మోషన్స్ అయినప్పుడు వాటి ద్వారా కూడా ఆ రోగాన్ని బయటికి నెట్టేస్తుంది. అదేవిధంగా మైనర్ పెయిన్స్ వచ్చినా సరే, అదేవిధంగా డిశ్చార్జెస్ ఏమైనా అయినా సరే, వీటి ద్వారా ఏం చేస్తుందంటే రోగాన్ని బయటికి నెట్టేస్తుంది. కాబట్టి అవన్నీ గుడ్ సైన్స్, వాటి గురించి భయపడే పని లేదు. సో అసలు ఈ హోమియో మందులు ఇచ్చేటప్పుడు జరిగే మార్పులు ఏంటి అనేది మనం చూద్దాము. ఈ హోమియోపతి మందులు మనిషి యొక్క మనస్సు, శరీరము ఈ రెండింటిని ఆధారం చేసుకొని ఇవ్వడం జరుగుతుంది. చూడండి, మ్యాక్సిమం అన్ని రోగాలు కూడా ఇప్పుడు వచ్చాయి టెన్షన్ వల్ల, ప్రెషర్ వల్ల, భయపడడం వల్ల, బాగా కోప్పడడం వల్ల, మానసికంగా ఒత్తిడులు బాగా పెరగడం వల్ల మ్యాక్సిమం అన్ని రకాల రోగాలు ఈ రోజుల్లో వస్తున్నాయి. అందుకే డాక్టర్స్ ప్రతి ఒక్కరు చెప్తున్నారు, స్ట్రెస్ వల్ల ఈ రోగాలు వస్తున్నాయి అని చెప్పి క్లియర్గా చెప్తున్నారు. సో ఈ హోమియో మందులు ఏం చేస్తాయంటే ఆ భావోద్వేగాల్ని కూడా కంట్రోల్ చేస్తాయి. ఎండోక్రైన్స్ ఏవైతే ఉన్నాయో ఫ్లక్చుయేషన్స్ అంటే హార్మోన్స్ ఫ్లక్చుయేషన్, ఈ ఫ్లక్చుయేషన్ని కూడా అంటే హార్మోన్లు పెరగడం, తగ్గడం, పెరగడం, తగ్గడం లాంటి సమస్యలు కూడా నిరోధించి వాటిని కూడా స్టేబుల్గా అంటే నార్మల్ లెవెల్స్కి తీసుకొచ్చేస్తాయి. అలా తీసుకొచ్చినప్పుడు ఏమవుతుందంటే మనిషి యొక్క మనస్సు ఇక భావోద్వేగానికి లోనవ్వకుండా స్టేబుల్గా సహజంగా ఉండడం అనేది ప్రారంభమవుతుంది. అలా మనిషి యొక్క మనస్సు స్టేబుల్గా ఎప్పుడుందో దాదాపు అన్ని రోగాలకు కూడా మనిషి అనే వాడు దూరంగా ఉంటాడు. మనిషి యొక్క శరీరం అన్ని రోగాలకు కూడా దూరంగా ఉంటుంది.
తర్వాతకి ఈ హోమియో మందులు మానసిక మరియు శారీరక వాతావరణాన్ని సమతుల్యం చేస్తాయి. దీన్నే ఇంటర్నల్ ఎన్విరాన్మెంట్ అంటారు. అంటే అంతర్గతంగా ఉండేటటువంటి సమతుల్యత. తర్వాతకి ఈ మనిషి యొక్క మనసు ప్రశాంతంగా మారినప్పుడు ఆటోమేటిక్‌గా శరీరం కూడా ప్రశాంతంగా మారిపోతుంది. తర్వాతకి ఈ పనిచేయడానికి ఎంత సమయం పడుతుంది అనేది మనం చూసినట్లయితే, ఈ ఔషధం పనిచేయడానికి మన ఇబ్బంది అనగా వ్యాధి ఎప్పటి నుంచి స్టార్ట్ అయింది, నెలల నుంచి స్టార్ట్ అయితే నెలల్లో తగ్గించగలుగుతుంది. కొన్ని సంవత్సరాల ముందు నుంచి స్టార్ట్ అయిందంటే ఇంకొంచెం ఎక్కువ టైం తీసుకుంటాయి. ఇందులో అక్యూట్, క్రానిక్ డిసీజెస్ ఉంటాయి. అక్యూట్ అంటే 3 మంత్స్ లోపల ఉండేవి. క్రానిక్ అంటే 6 మంత్స్ పైన ఉండేవి. సో, అక్యూట్ వచ్చేసరికి కొంచెం త్వరగా తగ్గుతాయి. క్రానిక్ వచ్చేసరికి మాత్రం కొంచెం నిదానంగా తగ్గించుకుంటూ వస్తాయి. ఎందుకంటే హోమియోపతి మందులు చేసేది రిపేరింగ్. మన శరీరంలో ఇబ్బంది కలిగినప్పుడు హోమియో మందులు లోపలికెళ్ళి రిపేర్ చేసుకుంటూ వస్తాయి కాబట్టి కొంచెం టైం తీసుకుంటుంది. అయితే ఈ మందులు వేసుకున్నప్పుడు కొన్ని <coughs> జాగ్రత్తలు తీసుకోవాలి. ఏంటంటే శుభ్రమైన నాలుక మీద ఈ హోమియో పిల్స్ ఒక 7 లేదా 8 వేసుకొని వాటిని చప్పరించుకుంటూ ఆ మందు అనేది నాలుక కిందికి వెళ్ళేలా చూసుకోవాలి. ఎందుకంటే నాలుక కింద ఉన్న నరాల ద్వారా ఈ మందులు పనిచేస్తాయి. సో, ఈ మందు వేసుకున్నప్పుడు దాదాపు ఒక పావుగంట ముందు కానీ, పావుగంట తర్వాత కానీ ఎటువంటి ఆహారం తీసుకోకూడదు. ఎటువంటి నీరు సైతం కూడా తాగకూడదు. పానీయాలు తాగకూడదు, నీరు తాగకూడదు, ఆహారం తీసుకోవద్దు. ఒక పావుగంట ముందు, పావుగంట తర్వాత వదిలేసి టైం వదిలేయాలన్నమాట. తర్వాతకి వచ్చేసరికి ఈ మందులు వాడేటప్పుడు బాగా పర్ఫ్యూమ్స్, అత్తర్స్ ఉంటాయి చూడండి, అత్తర్లు వాడకూడదు. మసాలాలు ఉంటాయి చూడండి, ఈ మసాలాలు కూడా కొంచెం తగ్గించుకోవాలి. బాగా ఘాటున్న మసాలాలు తినొద్దు. బాగా పంజెంట్ ఓడర్స్, స్ట్రాంగ్ ఓడర్స్ అంటే లైక్ అత్తర్ లాంటి వాసనలు వచ్చినప్పుడు వాటిని కూడా అవాయిడ్ చేయాలి. వాటిని వాడకూడదు. సరే, వచ్చినప్పుడు న్యాచురల్‌గా వచ్చేటప్పుడు అంటే ఏం చేయలేం కానీ మనంతట మనం వాడకుండా వాటిని అవాయిడ్ చేయాలి. ఆహారం విషయంలో మసాలాలు కూడా మనం కొద్దిగా అవాయిడ్ చేసుకుంటూ రావాలి. అప్పుడు మందులు ఇంకా మంచిగా పనిచేస్తాయి. తక్కువ టైంలో మనకి రోగాన్ని తగ్గించే అవకాశం అనేది ఉంది. నెక్స్ట్ చూసినప్పుడు ఇందులో వచ్చేసరికి ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ అయితే ఉండవు. ఎందుకంటే చాలా మైన్యూట్ అంటే మైన్యూట్ డోస్‌లు ఉంటాయి. చాలా చిన్న చిన్న పిల్సే కాబట్టి శరీరం మీద ఫిజికల్‌గా ఎటువంటి ఇబ్బంది అయితే చూపించవు. వాటిలో ఉన్న శక్తి ఏదైతే ఉందో ఆ శక్తి మాత్రమే మనలో ఉన్న రోగనిరోధక శక్తిని పెంచి సహజ సిద్ధంగా రోగాన్ని తగ్గించుకునేటటువంటి శక్తి మనలో ఉంటుంది. దాన్ని పెంచి ఆ రోగాన్ని బయటికి నెట్టేస్తుంది. కాబట్టి మన శరీరం మీద కూడా ఎటువంటి దుష్ప్రభావాలు అనేవి ఈ హోమియో మందుల ద్వారా పడవు. నెక్స్ట్.
ఈ హోమియో మందుల గురించి ఇంకొన్ని విషయాలు ఏంటి అంటే మనం తెలుసుకోవాల్సినవి, ఈ మెడిసిన్స్ ఎప్పుడు కూడా ఎలాంటి డాక్టర్‌ని అప్రోచ్ అవ్వాలి అంటే, ఆ డాక్టరు కంప్లీట్‌గా మీ కేస్ అనేది తీసుకోవాలి. అంటే మీ హిస్టరీ అనేది కంపల్సరీగా తీసుకోవాలి. ఎలా అంటే ఆ డాక్టర్ గురించి ఎలా తెలుస్తుంది? సార్ మరి మేమేం తెలుసుకోవాలి ఆ డాక్టర్ దగ్గరికెళ్ళినప్పుడు ఈ డాక్టర్ కరెక్ట్‌గా ఇస్తున్నారా లేదా అంటే, ఒకటి గుర్తుపెట్టుకొని ఆ డాక్టర్ మిమ్మల్ని అడిగేటప్పుడు ప్రతి ఒక్క సింప్టమ్ గురించి అంటే ప్రతి ఒక్క ఇబ్బంది గురించి, మీరు పడే ఇబ్బంది గురించి చాలా లోతైన విషయాలు అడుగుతూ వస్తాడు. ఫస్ట్ మీరు ఒక ఇబ్బంది చెప్పినప్పుడు ఆ ఇబ్బంది ఎక్కడ మొదలైంది అని అడగాలి. తర్వాతకి ఈ ఇబ్బంది ఏ ఏ టైంలో ఎక్కువ అనిపిస్తుంది? ఏ ఏ టైంలో తక్కువ అనిపిస్తుంది? సో, ఈ ఇబ్బంది వచ్చినప్పుడు మీరు ఏం చేస్తే ఈ ఇబ్బంది తగ్గుతుంది? పర్టిక్యులర్‌గా లొకేషన్ అంటే ఏ ఏరియాలో ఇబ్బంది అనిపిస్తుంది? అంటే కడుపులో ఇబ్బందుందా? ఇక్కడ ఊపిరితిత్తుల దగ్గర, లేకపోతే తలలోనా, లేకపోతే పర్టిక్యులర్‌గా కాళ్ళకా, చేతులకా అన్నయి క్లియర్‌గా తెలుసుకొని దానికి సంబంధించి location, sensation, modality, concomitant. Location అంటే ఎక్కడుంది? సెన్సేషన్ అంటే ఎలా ఉంది? మూడోది మోడాలిటీస్ అంటే ఏ టైంలో ఎక్కువవుతుంది? ఏ టైంలో తక్కువవుతుంది? కన్కామిటెంట్ అంటే దీనితో పాటు దీనికి సంబంధించి ఇంకేమైనా ఇబ్బంది అనిపిస్తుందా అని క్లియర్‌గా అడుగుతారు. తర్వాతకి కొన్ని పర్సనల్ విషయాలు అడుగుతారు. ఏమని? ఆకలి గురించి, దాహం గురించి, నిద్ర గురించి, కలల గురించి, మరి మోషన్ గురించి, యూరిన్ గురించి, ఎలా ఎళ్తున్నారు? ఏమైనా ఇబ్బందుందా అని అడుగుతారు. ఏమి ఇష్టంగా తింటున్నారు? ఏమి ఇష్టం లేదసలు మీకు? మీకు చలికాలం బావుంటుందా? ఎండాకాలం బావుంటుందా? ఈ క్వెషన్‌లన్నీ కూడా అడుగుతూ రావాలనమాట. ఎందుకంటే మనిషి యొక్క మానసిక పరిస్థితి, శారీరక పరిస్థితి 2 తెలియాలి కదా! కాబట్టి ఇవన్నీ అడుగుతారనమాట. తర్వాతకి మీకొచ్చిన ఇబ్బందికి సంబంధించి మీ ఫ్యామిలీలో ఇంతకుముందు ఎవరికన్నా ఉందా? ఉంటే వాళ్ళకి ఏం ట్రీట్మెంట్ తీసుకున్నారు? ఇప్పుడేమన్నా మెడిసిన్స్ వాడుతున్నారా? ఏమన్నా ఆపరేషన్‌లు చేయించుకున్నారా? అని కంప్లీట్ డీటెయిల్స్ అడగాలి. అలా అడిగే వాళ్ళని మనం వెతుక్కోవాలి. తర్వాతకొచ్చేసరికి మీకు ఇంతకుముందు పాస్ట్‌లో ఏమన్నా పెద్ద ఎమర్జెన్సీ కండిషన్స్ వచ్చాయా? హాస్పిటల్‌లో అడ్మిట్ అయ్యేటటువంటి పరిస్థితులు వచ్చాయా? ఏమన్నా ఆపరేషన్‌లు అయ్యాయా? ఏమన్నా పడి దెబ్బలు తగిలించుకున్నారా? ఒకవేళ పడితే దెబ్బలు ఎక్కడ తగిలాయి? తలకా? కాళ్ళకా? చేతులకా? మరి పొట్టకా? నడుముకా? అంటే ఇట్లా అన్ని డీటెయిల్స్ కూడా కంప్లీట్‌గా కనుక్కొని దానికి ఆ సింప్టమ్స్ అన్నీ కూడా అనాలిసిస్ అంటే అనలైజ్ చేసుకొని ఒకదాని తర్వాత ఒకటి, ఒకదాని తర్వాత ఒకటి ఆ సింప్టమ్స్‌ని కూడా అరేంజ్ చేసుకొని, ఆ ఇబ్బందులు కూడా అరేంజ్ చేసుకోవడం ఎలా అంటే చిన్నప్పటి నుంచి కూడా ఏ ఏ సంవత్సరంలో ఏ ఇబ్బందొచ్చింది? ఏ సంవత్సరంలో ఏ ఇబ్బందొచ్చింది? సో, అక్కడ ఒక ఐడియా వచ్చేస్తది. ఒక హోమియోపతి డాక్టర్‌గా ఏమనంటే, సో, ఇక్కడ స్టార్ట్ అయింది ఇబ్బంది. ఇక్కడి నుంచి పలానా సంవత్సరం వచ్చేసరికి ఇన్ని సంవత్సరాలకి ఈ ఫలానా పర్టిక్యులర్‌గా బాడీలో ఉన్న ఈ ప్లేస్‌కొచ్చేసింది. ఇక్కడి నుంచి ఇక్కడికెళ్ళింది, ఇక్కడి నుంచి ఇక్కడికెళ్ళింది అని చెప్పి ఆ డిసీజ్ ఏదైతే ఉందో దాన్ని ట్రావెలింగ్ ప్రాసెస్ మయాజమ్స్ ఉంటాయి. ఇందులో మయాస్మెటిక్ ట్రావెలింగ్ ప్రాసెస్ అనేది ఫైండ్ ఔట్ చేయగలిగేటట్లు ఉండాలి. ఇవన్నీ మీకు ఎందుకు చెప్తున్నానంటే మీరు ఒకవేళ రేపటి రోజున ఒక డాక్టర్ దగ్గరికెళ్ళినప్పుడు ఇవన్నీ ఖచ్చితంగా డాక్టర్ అడగాలి. అలా అడిగిన వారి దగ్గర మాత్రమే ట్రీట్మెంట్ తీసుకోండి. అలా అడగలేదు అంటే ఆ డాక్టర్‌ని అక్కడ వదిలేసి వెళ్ళిపోండి, ఏం కాదు. ఎందుకంటే హోమియోపతి అనేది కాన్స్టిట్యూషనల్ మెడిసిన్. అంటే సిమిలియా సిమిలిబస్ క్యూర్ అంటారంటే మన శరీరము, మనస్సు యొక్క పరిస్థితిని బట్టి దానికి పోల్చి ఇచ్చేటటువంటి మందు హోమియోపతి మందు. అలా ఇవ్వలేని పక్షంలో జలుబుకొక మందు, దగ్గుకొకటి, జ్వరానికొకటి, కాళ్ళు నొప్పులకొకటి, తలనొప్పికి ఒకటి ఇచ్చేటట్లయితే అసలు ఆ డాక్టర్‌ని వదిలేసి వేరే డాక్టర్‌ని పోయి ఎతుక్కోండి సింపుల్‌గా. సో, హోమియోపతి అలా వాడితేనే గుడ్ రిజల్ట్ ఉంటాయి. అంతేకాని మోడర్న్ మెడిసిన్ లాగా మనం అంటే మోడర్న్ మెడిసిన్‌లో ఇస్తారు. ఓకే. యాంటీపైరెటిక్ ఫీవర్ బాగా ఎక్కువైపోతుంది. 102 డిగ్రీస్‌కొచ్చింది. ఫీవర్‌ని కంట్రోల్ చేయకపోతే బాడీ మెటబాలిజం తప్పుతది. బాడీ అంతా కూడా కొలాప్స్ అయ్యే అవకాశం ఉంటది. కాబట్టి పారాసెటమాల్ ఇచ్చేస్తారు ఎమ్మటే. అదేం చేస్తది? ఫీవర్‌ని సప్రెస్ చేస్తది. అది అలోపతిక్‌లో ఓకే. కానీ హోమియోపతిలో అలా ఇవ్వకూడదు. దగ్గొచ్చినప్పుడు సిరప్ ఇచ్చేస్తారు. సిపిఎం గాని, టస్క్యూ గాని ఏదో ఒకటి. ఎందుకంటే బ్రాంకోడైలేటర్ లోపలున్న తెమడని బయటికి తీసేసినప్పుడు అది కొంచెం రిలాక్సేషన్ ఉంటుంది. అది అలోపతిలో ఓకే. కానీ హోమియోపతిలో అలా కుదరదు. అలా ఇవ్వకూడదు. అలాంటి పార్షియల్ రిలీఫ్ అనేది హోమియోపతిలో ఉండకూడదు. కాబట్టి ఒక మెడిసిన్ దాంతో పాటు ఫాలో అప్ మెడిసిన్ కింద ఒక 1 మంత్ కానీ, 15 డేస్ కానీ ఒక చిన్న డబ్బాలో మెడిసిన్స్ ఏసి ఇస్తారు. ఒక చిన్న పొట్లం ఇచ్చో, చిన్న డబ్బా ఇచ్చో, ఒక పెద్ద డబ్బా కూడా చేతిలో పెట్టి 20 డేస్ కానీ, 30 డేస్ కానీ మెడిసిన్ ఇచ్చి పంపిస్తారు. అలాంటి హోమియోపతి డాక్టర్ ఎవరైనా ఉంటే ఎత్తుక్కొని వెళ్ళండి. అంతేకాని 4, 5 రకాలు ఇచ్చేటటువంటి హోమియోపతి డాక్టర్ దగ్గరికి వెళ్ళకండి. ఒకవేళ ఇస్తే ఒక చుక్కల మందు యాడ్ చేసి ఇయ్యొచ్చు. ఆ చుక్కల మందు పరిస్థితిని బట్టి ఇస్తారు. అది కంపల్సరీ కాదు. అత్యవసరం అనుకుంటేనే అది ఇస్తారు. ఇది హోమియోపతి తగ్గించుకునే విధానం. హోమియోపతి మందులు వేసుకోవడం వల్ల రోగము దానంతట అది బయటికి ఎలా వెళ్ళిపోతుంది, లోపల ఉన్న రోగ నిరోధక శక్తి కానీ, న్యాచురల్ హీలింగ్ ప్రాసెస్ కానీ స్టిమ్యులేట్ అయ్యి ఎలా రోగాన్ని బయటికి నెట్టేస్తాయి. ఇలా నెట్టేసే క్రమంలో వచ్చేటటువంటి ఇబ్బందులే ఇవన్నీ కూడా. అదేవిధంగా హోమియోపతి మందులు కూడా ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా పనిచేస్తాయి. దీర్ఘకాలికంగా పనిచేస్తాయి, తాత్కాలికంగా కూడా పనిచేస్తాయి. చూడండి, ఈ హోమియోపతి మందులు ఇచ్చినప్పుడు పక్షవాతం వచ్చిన వాళ్ళు, పడిపోయిన వాళ్ళు కూడా తిరిగి లేచిన పేషెంట్ చాలామంది ఉన్నారు. కిడ్నీలో రాళ్ళు పొద్దున్న మెడిసిన్ ఇవ్వడం స్టార్ట్ చేస్తే ఇవాళ సాయంత్రానికి, రేపటి సాయంత్రానికి కిడ్నీ స్టోన్స్ పడిపోయిన పేషెంట్లు కూడా ఉన్నారు. గాల్ బ్లాడర్ స్టోన్స్ కరిగిపోయి నార్మల్ అయిపోయిన పేషెంట్స్ కూడా ఉన్నారు.
వాపులు తగ్గిపోయి నార్మల్ అయిన పేషెంట్లు ఉన్నారు. మరి ఇంకా చూసుకున్నట్లయితే ఆర్గాన్ ఫెయిల్యూర్ లాస్ట్ స్టేజ్లో ఉన్న పేషెంట్లు తగ్గిపోయి నార్మల్ అయిన వాళ్ళు ఉన్నారు. అదేవిధంగా బ్రెయిన్లో బ్లీడింగ్, హెమరేజెస్ అంటారు. ఈ బ్లీడింగ్ అయినప్పుడు మనిషిని బ్రతికించడం అనేది చాలా కష్టం. అలాంటి పరిస్థితుల్లో కూడా కాన్స్టిట్యూషనల్ మెడిసిన్ ఇచ్చినప్పుడు ఆ పరిస్థితి నుంచి రికవర్ అయ్యి ఇప్పుడు నార్మల్ అయిన పేషెంట్లు కూడా చాలామంది ఉన్నారు. సో హోమియోపతి అనేది ఒక అవధులు లేని మందు. చిన్నవాటి నుంచి పెద్దవాటి వరకు, చిన్న జలుబు నుంచి పెద్ద క్యాన్సర్ లాంటి వాటి వరకు కూడా ట్రీట్మెంట్ ఉన్న ఏకైక మెడిసిన్ ఏంటి అంటే హోమియోపతి. చూడండి, డయాబెటీస్ కానీ, హైపర్ టెన్షన్ కానీ, థైరాయిడ్ కానీ, అసలు తగ్గని రోగాలు కూడా తగ్గేటటువంటి స్కోప్ ఉన్న ఒకే ఒక్క మెడిసిన్ ఏంటి అంటే హోమియోపతిక్ మెడిసిన్. ఎందుకంటే ఇది న్యాచురల్గా బాడీని రిపేర్ చేసి తగ్గించేటటువంటి మందులు. మనలో ఉన్న న్యాచురల్ హీలింగ్ ప్రాసెస్ని స్టిమ్యులేట్ చేసి దానంతట అదే రోగాన్ని తగ్గించుకునేటట్లు చేయగలిగే ఏకైక మందులు ఏంటి అంటే హోమియోపతి మందులే. సో నా బెటర్ ఆప్షన్, మీ దగ్గర ఉన్న చక్కగా హోమియోపతి డాక్టర్ ఎవరైనా ఉంటే వాళ్ళ దగ్గరికి వెళ్ళండి, చక్కగా వాళ్ళ దగ్గర ట్రీట్మెంట్ తీసుకోండి, న్యాచురల్గా తగ్గించుకోండి. వీటికి ఏ సైడ్ ఎఫెక్ట్లు కూడా ఉండవు. న్యాచురల్గా తగ్గించుకొని హ్యాపీ లైఫ్, హెల్తీ లైఫ్ని లీడ్ చేయాలని కోరుకుంటున్నాము. ధన్యవాదాలు. ఇంకొక కొత్త విషయంతో నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాము. అంతవరకు కూడా ధన్యవాదాలు.